బొరుగులు ఎలా తయారు చేస్తారో మీరు ఎప్పుడైనా చూసారా? చూడకపోతే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. Hi friends, welcome to Leela local by shorts. నేనైతే వడ్లు లోడ్ ఎత్తుకుని కర్ణాటకలో ఉన్న దావణగిరి దాకా అయితే వచ్చాను. ముందుగా అయితే ఒక పెద్ద తొట్టులో వడ్లు పోసి ఉడికించుకున్నారు. ముందుగా అలా ఉడికించుకున్న వడ్లు ఎత్తుకుపోయేసి ఒక మిషన్ అయితే వేసారు. అలా మిషన్ చేసిన తర్వాత అయితే డ్రై అయిపోయినాయి. అలా డ్రై అయిన తర్వాత వాటిని తీసుకుపోయి మళ్ళీ వేడి నీళ్ళు అయితే ముంచుతున్నారు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత వీటిని ఎత్తుకుపోయేసి బయట అయితే నీట్ గా అయితే ఆరబెట్టేస్తున్నారు. ఇలా ఆరబెట్టిన తర్వాత మెయిన్ ప్రాసెస్ అయితే ఇక్కడే స్టార్ట్ అవుతుంది. వాటిని తీసుకెళ్లేసి అక్కడ ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళు చూడండి ఏం చేస్తున్నారు. ఒక పెనులు వేసి నీట్ గా అయితే వేడెక్కిచ్చేస్తున్నారు. అలా వేడెక్కించిన తర్వాత వీటిని ఒక బుట్టలో తీసుకుని పక్కన అయితే పెట్టేస్తున్నారు. అలా పక్కన పెట్టిన తర్వాత అయితే నీట్ గా చల్లారిపోతున్నాయి. అలా చల్లారిన వాటిని అయితే ఇంకొక ఆయనకి ఎత్తుకోబోయి అయితే ఇస్తున్నారు. ఆయన వీటిని ఏం చేస్తున్నాడు చూడండి. ఒక చాట్లోకి అయితే తీసుకుని అందులోనే కొద్దిగా ఉప్పు నీళ్ళు అయితే పోసుకుంటున్నాడు. అలా పోసిన ఉప్పు నీళ్లు దానికైతే బాగా పట్టేలాగా నీట్ గా అయితే కలిపేసుకుంటున్నాడు. అలా ఉప్పు నీళ్ళు కలుపుకున్న వడ్లు ఎత్తుకోబోయేసి ఒక దాంట్లో అయితే పోస్తున్నాడు. ఆ మట్టి ఏమంటారో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. వెంటనే అలా చేసిన తర్వాత అందులోనే బొరుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఫైనల్లీ బొరుగులు అయితే రెడీ అయిపోయి వీటి ప్రాసెస్ చూస్తే మీరు అసలు ఈ బొరుగులు తిన్న కూడా తినరు అనుకుంటా. ఇంకా వాళ్ళైతే వీటిని ప్యాకింగ్ అయితే పంపించేశారు. ఇంకా ప్యాకింగ్ అనేది ఎలా చేస్తారంటే వీళ్ళైతే కొలతల ప్రకారం అయితే ఆ బొరుగులను ఒక గోదాంలో పోసి అయితే ప్యాక్ చేస్తారు. అలా ప్యాకింగ్ మొత్తం అయిపోయిన తర్వాత దాన్ని ఎత్తుకోబోయేసి లారీకి అయితే లోడ్ చేస్తారు. ఇంకా అక్కడి నుంచి ఇవి అయితే డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటాయి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.